గౌరవ ఎర్రగడ్డ డివిజన్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న పెద్దలు కూకట్పల్లి ఎమ్మెల్యే డైనమిక్ నాయకులు మాధవరం కృష్ణారావు గారు, గౌరవనీయులు పెద్దలు మన హైదరాబాద్ నగర పార్టీ అధ్యక్షులుగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా 3 సార్లు మీకు సేవలు అందించి ఇవాళ తన అకాల మరణంతో తాను దూరమైన మరి తన ఆశయాలను కొనసాగించడానికి మీ ముందుకొచ్చిన మన ఆడబిడ్డ శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారు, అట్లాగే వేదికపైన ఆసీనులైన సోదరులు గౌరవనీయులు మన మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఇమ్తియాజ్ ఇషాక్ గారు, అట్లాగే వేదికపైన ఆసీనులైన మన కూకట్పల్లి కార్పొరేటర్లు అంటే కోఆర్డినేటర్ సతీష్ అరోరా గారు, సతీష్ ఏది కనబడుతుంది, సతీష్ అరోరా గారు, అట్లాగే మన సత్యనారాయణ గారు, ఇంకా కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణరావు గారు, కూకట్పల్లి జూపల్లి సత్యనారాయణరావు గారు 4 బూతులు చూస్తున్నారు, 56, 57, 58, 59. మాందాడి శ్రీనివాసరావు గారు కేపీహెచ్బి కార్పొరేటర్ గారు, వారు 5 బూతులు చూస్తున్నారు, 65, 66, 67, 68. బాలాజీనగర్ కార్పొరేటర్ గారు శ్రీమతి శిరీష బాబురావు గారు, మరి వారు 5 బూతులు చూస్తున్నారు, 69, 70, 71, 72. ఫతేనగర్ కార్పొరేటర్ తమ్ముడు సతీష్ గౌడ్ గారు, వారు కూడా 5 బూతులు చూస్తున్నారు, 259, 262, 263, 264, 296. అట్లాగే మన తూము శ్రవణ్ గారు, మన మాజీ కార్పొరేటర్ మూసాపేట్ శ్రవణ్, వారు కూడా 4 బూతులు చూస్తున్నారు, 302, 302, 303, 304, 308. अल्लापुर कॉर्पोरेटर सबीहा गौसुद्दीन, 6 बूथ देख रहे हैं आप, 6 बूथ के इंचार्ज हैं, 309, 310, 311, 312, 313, 314, 6 बूथ। बालानगर కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి గారు 5 బూత్ల ఇన్ఛార్జ్గా వారున్నారు, 315, 16, 17, 18, 19. మహేశ్వరి శ్రీహరి గారు బేగంపేట కార్పొరేటర్ గారు, వారు 5 బూత్లు, 320, 21, 22, 23, 24. బోయిన్పల్లి కార్పొరేటర్ సీనియర్ నాయకుడు ముద్దం నరసింహ యాదవ్ గారు, వారు కూడా 5 బూత్లకి బాధ్యత తీసుకున్నారు. వారు కూడా 325, 326, 327, 328, 329. ఈ రకంగా 44 బూత్లు ఉంటే 44 బూత్లకు కూడా సీనియర్ నాయకులు అనేసి అందరికీ కృష్ణారావు గారు ఇప్పటికే బాధ్యతలు అప్పచెప్పినారు. అందరూ కూడా సమర్థవంతంగా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా, మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సరే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ कैसे आया, अब क्या माहौल है, क्या हो रहा, అక్కడ ఏమైతుంది, ఎట్లొచ్చింది ఎలక్షను, నాకంటే బాగా మీకే తెలుసు. 24 महीने पहले जब रियासत तेलंगाना में इलेक्शन हुआ, उस दिन आप पूरे जुबली हिल्स कॉन्स्टिट्यूंसी के वोटर और बाहर हैदराबाद के सारे हैदराबाद ज़िला के वोटर भी सारे ही लोग पूरी तरह से सोच समझ के आपने ये तय किया कि जिन्होंने 10 साल हुकूमत चलाई, जिन्होंने खुशहाली, अमन, भाईचारे के साथ हमको रहने का एक ज़बरदस्त माहौल दिया kcr साहब ने, उनके लीडरशिप में ही आगे तेलंगाना और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को मदद किया। అంటే మీరు సరిగ్గా 2 ఏళ్ల కిందట ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రమంతా ఒక తీరుగా ఓట్లేస్తే రాష్ట్రంలో హైదరాబాద్ బయట, హైదరాబాద్లో మాత్రం congress కు ఒక్క సీటు ఇవ్వకుండా అడ్డిమారి గుడ్డి దెబ్బలు వచ్చినట్టు బీజేపీకి ఒక్క సీట్ వచ్చింది. కాకపోతే ఒక్క సీటు కూడా congress కి ఇవ్వకుండా మరి సరైన నిర్ణయం తీసుకొని ఏ నాయకుడైతే తెలంగాణ తెచ్చిండో, ఏ నాయకుడైతే మనను సంక్షేమ బాటలో, అభివృద్ధి బాటలో హైదరాబాద్ మహానగరాన్ని మంచిగా చేసుకుంటా రాష్ట్రాన్ని కూడా ఒక బిడ్డను, చంటి పిల్లని సాకినట్టుగా మరి చక్కగా చేసుకుంటా ముందుకు తీసుకుపోయిండో ఆయన చేతుల్లో అయితేనే బాగుంటుందని చెప్పి ప్రత్యర్థులు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా మీరు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారికి మంచి మెజారిటీ మీ ఎర్రగడ్డ డివిజన్ నుంచి కూడా దాదాపు 3500 ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించినారు. గెలిపించి మీరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించినారు. అందులో మా సోదరుడు సంజీవ్ గారు, డివిజన్ పార్టీ ప్రెసిడెంట్ గారు, షరీఫ్ గారు, జావీద్ గారు, ఇంకా చాలామంది పెద్దలు. నేను ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే అలుగుతారు. అందుకే అధ్యక్షుని పేరు, ప్రధాన కార్యదర్శి పేరు చెప్తున్నా. ఇక్కడ ఉన్నోళ్ళందరూ కష్టపడ్డోళ్ళే, జర ఎవరెవరో పేర్లు చెప్పలేదు, వాళ్ళు మనుషులే తిట్టుకోరు, బయటికి తిట్టకూరు, లోపల తిట్టుకోరు తప్ప బయట తిట్టకూరు. అందరు తనలాడినరు, అందరు కొట్లాడిరు కాబట్టి ఆ రోజు గోపన్న మూడోసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి వచ్చి మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మరి మీ సేవలు అందించడానికి ముందుకు వచ్చినారు. కానీ దురదృష్టం, తానొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసిండు అన్నట్టు మంచి 5 ఏళ్ళు మీకు సేవలు చేయాల్సిన మాగంటి గోపీనాథ్ గారు దురదృష్టవశాత్తు అకాల మరణం రావడం, మనందరం కూడా బాధపడ్డాం, అందరం కూడా అరే ఇట్లెట్లా అని చెప్పి పరేషాన్ అయిపోయిన పరిస్థితి. ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను. నిజంగా కూడా ఇవాళ ఏమైతుంది ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఆప్ సబ్కో సోచనా చాహియే క్యా హో రహా. 24 మहीने पहले Congress ने, congress पार्टी ने काफ़ी सारे वादा किए अवाम के साथ। ఎన్నెన్ని మాటలు చెప్పారు, అరిచేతుల వైకుంఠం చూపెట్టారు, అరిచేతుల స్వర్గం. आप वोट दियो, हम कुछ भी दे देंगे आपको। आपके घर के सामने अगर चांद भी ऊपर तोड़ के लाके आपके घर के सामने बांधना है तो वो भी कर देंगे, कुछ भी ఏది అడిగితే అది. ఆడపిల్లలందరికీ మాట ఇచ్చిర్రు. kcr గారు పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇస్తుండు, లక్ష ఏం మీకు సరిపోతుంది, మీకు మీదికెళ్ళి మీకు తులం బంగారం ఇస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. మరి ఇలా బంగారం షాపులు బంద్ అయినాయా, లేకపోతే ముఖ్యమంత్రి గిరాకీ లేదా, ఎవడన్నా నమ్ముతలేడా, తులం బంగారం మాయమైపోయింది, ఆ 1,00,000 రూపాయలు ఈయనకి కూడా కింద మీద పడుతున్నారు వీళ్ళు. అంటే ఎన్ని అబద్ధ మాటలు చెప్పారో చెప్తున్నా మీకు. బచ్చియోంకు స్కూటీ దేతే బోలే, ఆడపిల్లలు చదువుకుంటే కాలేజీలకి గిన్న పోయేటట్టయితే స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అన్నారు. స్కూటీలు లేవు, లూటీ మాత్రం జోర్దార్ నడుస్తుంది. ఎక్కడ స్కూటీ ఒక్కలకు రాలే, లూటీ జబర్దస్త్ చల్ रहा है इनका। आप देखो, लूटी बोलते मैं ऐसे ही नहीं बोल रहा हूँ, आप एक मिनट के लिए सोचो। आज आपके एर्रगड्डा डिवीजन में काफ़ी सारे बस्तियां हैं, ఎన్నో బస్తీలు ఉన్నాయి ఎర్రగడ్డలో. మరి ఎక్కడ పోయినా ఇలా హైదరాబాద్లో ఉండే బస్తీ వాసులు భయంలో ఉన్నారు. ఎందుకు? ఎప్పుడు బుల్డోజర్ నా ఇంటి మీదకి వస్తుందో, ఎప్పుడు కూలగొడతాడో. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడే ఉన్నది, ఇంకేం లేదు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పటిదాకా 24 నెలల్లో హైదరాబాద్లో ఏం చేసినావా అంటే గరీబుల మీద వడుడు, ఇల్లు కూలగొట్టుడు, వాళ్ళకు కాగితాలున్నా కాగజాదున్నా మొత్తం తీసి అవతల వారేసి పిల్లలు బ్యాగులు తీసుకునే టైం ఇస్తలేరు, వాటర్ బాటిల్ తీసుకునే టైం ఇస్తలేరు పిల్లలకు, స్కూల్ పిల్లలకు తీసుకోకుండా కూలగొట్టిపోతున్నారు ఇవాళ తప్ప. 24 నెలల ఒక్క కొత్త ఇటుక పెట్టిండా revanth reddy? ఎక్కడైనా హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టిండా? ఒక్క ఇల్లు కాదు, ఒక ఇటుక పెట్టిండా ఎక్కడన్నా? కానీ ఇటుకలు కూలగొట్టినవి మాత్రం బొచ్చెడున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇక మీ కూకట్పల్లి ఎమ్మెల్యే సాబ్ ఇక్కడనే ఉన్నాడు. కూకట్పల్లిలో రోజు నాకు ఫోన్ చేసిండు కృష్ణన్న, అన్న మా దగ్గర బుచ్చమ్మ అని ఒక ఆమె చచ్చిపోయింది ఉరి పోసుకొని అన్నాడు. ఏమైంది అంటే హైదరాబాద్లో వచ్చి ఆమె ఇంటి మీద స్టిక్కర్ వేసింది, నీళ్ళు కూలగొడతామని నోటీస్ వేసింది. వేసే వరకు హైబత్ తిన్నది, తిని వాళ్ళ బిడ్డ ఇంటికి పోయి ఏడ్చిందంట, రాత్రి అంతా ఏడ్చింది. ఆయన రాత్రికి రాత్రి ఉరి పోసుకొని వాళ్ళ బిడ్డ ఇంట్లోనే చచ్చిపోతే నేను కూడా పోయి వచ్చి కలిసి ఆ బిడ్డకు వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చిన. అంటే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా? వచ్చి గరీబ్ గాల మీద వడుడు, కూలగొట్టుడు, ఇంట్లో ఆడోళ్ళు పిల్లలు ఉండంగా కూడా రేకులు కొట్టి పారేసుడు. ఒక్కసారి యాద్ చేసుకోండి, kcr గారు 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉండే, మనం ఎప్పుడైనా చేసినామా ఈ పని, కూలగొట్టే పని? ఏం చేసిండు kcr మీదకెళ్ళి? ఏం చేసిండంటే 1,00,000 మందికి తెలుసో తెలియకనో గవర్నమెంట్ జాగాల వాళ్ళని ఇల్లు కట్టుకుంటే 1,00,000 మందికి హైదరాబాద్లో పట్టాలు ఇచ్చిన నాయకుడు kcr, జీవో నంబర్ 58, 59 కింద.